నల్లమల అటవీ ప్రాంతంలో శైవ క్షేత్రాలు అనేకమున్నాయి. అయితే స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులను ఆసరా చేసుకుని ఫారెస్ట్ అధికారులు నిబంధనల పేరుతో దోచుకుంటున్నారు. ఆత్మకూరు సమీపంలోనే నల్లమల అటవీ ప్రాంతంలో రుద్రకోటేశ్వర ఆలయము చారిత్రాత్మకమైనది. గతంలో భక్తులంతా అక్కడికి వెళ్లి దర్శనం చేసుకునేవారు. అయితే ఇటీవల ఫారెస్ట్ అధికారులు వారంలో సోమ, శుక్రవారం మాత్రం దర్శన సౌకర్యం కల్పించారు. అంతేకాక ఓ ప్రైవేటు వాహనం ఏర్పాటు చేసి అందులో మాత్రమే ప్రయాణించాలని రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. శివస్వాములు వాటిని వ్యతిరేకిస్తున్నారు. తాము తమ సొంత వాహనాలలో సదూర ప్రాంతాల నుండి తరలి వస్తే వాటిని అనుమతించకుండా ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేసిన ప్రైవేటు వాహనంలో మాత్రమే ప్రయాణించాలని, అంతేకాకుండా ఒక్కొక్కరికి రెండు వందల రూపాయలు వసూలు చేయడం దారుణమని వారు ఆందోళన నిర్వహిస్తున్నారు. ఈ విషయాన్ని అధికారులు పత్రికా రూపేణా ముందస్తుగా ప్రకటన ఇస్తే భక్తులకు ఇబ్బంది ఉండేది కాదని వారు ఆందోళన వ్యక్తం చేశారు. రుద్రకోటేశ్వరాలయానికి దర్శనార్థం వెళ్లే భక్తులకు నిబంధనలు ఎత్తివేయాలని భక్తులు కోరుతున్నారు.
టూ వీలర్లు కానీ ఆటోలు కానీ
శంకరస్వామి మాట్లాడుతున్నాడు.
వాసులము ఆత్మకూరులో ఉన్నటువంటి ఉన్నటువంటి ఈ రుద్రకోడూరులో వెలిసిన రుద్రకోటేశ్వర స్వామి దర్శనం కోసమని మేము వచ్చాము. శివస్వాములం అందరము. కొందరు వంద కిలోమీటర్ల దూరంలో నుండి వచ్చారు, కొందరు నూట యాభై కిలోమీటర్ల దూరం నుండి, కొందరు లోకల్ స్వాములు, అందరూ కలిసి వచ్చాము ఇక్కడికి. మేము ఇక్కడికి వచ్చిన ఎడల ప్రతి ఆదివారము ప్రతి సోమవారము స్వాములు పంపించేవాళ్ళు. ఇవాళ మేము అంత దూరం వచ్చిన ఎడల ఏమంటున్నారంటే ఒక private vehicle P zero seven B W five one eight nine అనే వెహికల్ పెట్టి ఒక స్వామికి రెండు వందల రూపాయలు అని చెబుతున్నారు. మేము అంత దూరం నుండి పెట్రోల్ పోసుకొని వచ్చే దగ్గర మాకు దగ్గర డబ్బులు లేవు సమంగా. మేము రెండు వందలు పెట్టి ఎలా వెళ్ళాలా గుడికి దర్శనానికి? ఇదే మాట ఒక పేపర్లోనో ఒక టీవీలోనో లేకపోతే ఒక ఏదో విధంగా చెప్తే మేము రాము, అబ్బో అక్కడ ఖర్చుతో కూడుకునే దర్శనము మన వల్ల కాదు అని మేము అక్కడే ఉండిపోతాము. ఇటువంటి స్వాముల మీద
వాళ్ళు పెట్టుకున్నారు, ఇట్లా పెట్టుకోమని.
ఉంది ఇది ఈడ. మంచికి రెండు వందలు అంట.
రెండు వందల ఆ మనిషికి రెండు వందలు. మామూలుగా మీదే వెహికల్ అయితే ఎంట్రీ ఫీజు, వాళ్ళకైనా ఎంట్రీ ఫీజు మూడు వందలు కట్టించుకుంటాం.
ఆ, మన మనమే తెచ్చుకుందాం ఇంకా బండ్లు.
మీది ఏదైనా ఫోర్ వీలర్ వస్తే వాళ్ళకు మూడు మూడు వందలు కట్టాల్సిందే, అట్లా అన్నమాట. వాళ్ళు ఏదో వాళ్ళు ఎంత మాట్లాడు, ఫోర్ వీలర్ మాత్రమే అది కూడా ఇప్పటికైతే.
సే స్వామి ఉండు మాట్లాడతలే అన్నాడు స్వామి, మన స్వామి.
టూ వీలర్లు లేవట స్వామి.